హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈరోజు చాలా చిన్న వీడియోనే కానీ కాకపోతే చాలా యూజ్ అవుతుంది. నాలాగా ajioలో shopping చేసేవాళ్ళు కానీ, ట్రెండ్స్కి వెళ్ళి ఎక్కువ బట్టలు షాపింగ్ చేసే వాళ్ళకి కానీ ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇలాగ ట్రెండ్స్కి వెళ్ళి బట్టలు షాపింగ్ చేసే వాళ్ళకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, బాగా యూజ్ అవుతుంది. మనం షాప్కి అయితే వెళ్తాం కదా, ట్రెండ్స్కి అలా వెళ్ళి మాల్కి వెళ్ళి మనం చూసుకుంటాం కదా బట్టలు, అక్కడ చాలా కాస్ట్ అయితే ఉంటాయి. సేమ్ అలాంటి బట్టలే మనకు ajioలో కూడా దొరుకుతుంటాయి. కాకపోతే మనకు అక్కడ నచ్చింది కరెక్ట్గా ajioలో వెతుక్కోవాలంటే ఎలా అనేది నేను చూపిస్తాను. అంటే సేమ్ చాలా మన ట్రెండ్స్లో దొరికే చాలా వరకు మనకి ajio యాప్లో దొరుకుతాయి. అక్కడ షోరూంలో ఉన్న కాస్ట్ కన్నా కూడా చాలా తక్కువ కాస్ట్ కానీ మనకి దొరుకుతాయి. కొన్ని కొన్ని అయితే సేమ్ కాస్ట్ ఉన్న చాలా వరకు అయితే మంచి డిస్కౌంట్లో దొరుకుతాయి. అక్కడ నచ్చింది మనం ajioలో చూసి వెతుక్కొని కొనుక్కోవాలంటే ఎలా అనేది నేను చూపిస్తాను. ఎందుకంటే చాలా అయితే ఉంటాయి కదా ajioలో, మనం ఫిల్టర్లు వేసుకొని వెతుక్కొని ఇదంతా చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు ట్రెండ్స్కి వెళ్ళారు, ఏదన్నా మీకు నచ్చింది దాన్ని మీరు ఎలా చూసుకోవాలనేది మీకు చూపిస్తాను. సింపుల్గా అయితే మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ నేను ajioలో తీసుకున్న బట్టలు అనమాట. ఇవన్నీ కూడా ట్రెండ్స్లో కూడా ఇవి దొరుకుతాయి. కాకపోతే మనకి ఆ యాప్లో దొరికిన దానికంటే ట్రెండ్స్లో కొంచెం కాస్ట్ ఉంటాయి. అప్పుడప్పుడైతే డిస్కౌంట్స్ పెడుతుంటారు అక్కడ ట్రెండ్స్లో కూడా. లేకపోతే మామూలుగా అయితే ajioలో అయితే ఎప్పుడైతే ఆఫర్స్లో అయితే మనకి ఇవి దొరుకుతూ ఉంటాయి. సేమ్ క్వాలిటీనే ఉంటాయి. అలానే క్వాలిటీలో డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఎందుకంటే ఇలా నేను చాలా సార్లే చెక్ చేశాను. అక్కడ ఉన్న వాటికంటే ఇప్పుడు తక్కువ ఎందుకు వస్తుంది, క్వాలిటీ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అనేసి సేమ్ క్వాలిటీనే ఉన్నాయి. ఇప్పుడు మీరు షాప్కి వెళ్ళారు, ఏదైనా చూసుకోవాలనుకున్నారు, కొన్ని కొన్ని రిలయన్స్లో దొరికేవి కూడా మనకి ajioలో దొరుకుతాయి. ఇప్పుడు రిలయన్స్ వచ్చింది కదా, దీన్ని ఏమంటారు, అందులో కూడా అదే స్మార్ట్ బజార్లో అందులో దొరికేవి కూడా మనకి కొన్ని కొన్ని ajioలో దొరుకుతాయి అనమాట. ఇప్పుడు ఏవైనా బట్టలు ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఈ పాప కోసం ఈ టీ షర్ట్ తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే ఫోర్ నైంటీ నైన్ ఉంది. దీని ప్రైస్ అయితే ఫోర్ నైంటీ నైన్ ఉంది. ఒకవేళ మనం ఇదే ట్రెండ్స్కి వెళ్ళి కొనుక్కోవాలంటే అదే ఫోర్ నైంటీ నైన్ ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రికే ఉంటుంది. ఎప్పుడైనా ఒకవేళ పెడితే కొంచెం డిస్కౌంట్ అయితే పెట్టచ్చు. దీన్ని అయితే నేను అదే యాప్లో వన్ థర్టీ రూపీస్కి అయితే నేను దీన్ని పర్చేస్ చేశాను. వన్ థర్టీ రూపీస్కి. కావాలంటే మీరు నమ్మకం లేకపోతే మీకు స్క్రీన్ షాట్ ఇస్తాను చూడండి పక్కన. ఇక్కడ ఇదైతే ప్రైస్ ట్యాగ్ కదా, ఇక్కడ అన్ని డీటెయిల్స్ అవన్నీ ఉంటాయి, మనం ఏ కలర్ ఏంటి ఏ బ్రాండ్ అదంతా ఉంటాయి కదా. ఒకసారి అన్ని ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఒక టీ షర్ట్ తీసి నాకు ట్రెండ్కి ఎక్కువ నేను ajioలో shopping చేస్తాను కాబట్టి ఏదైనా ఐడియా ఉంటుందా, దీని ప్రైస్ ఏమన్నా దాంట్లో తక్కువగా ఉందా అనేసి. అప్పుడు నేను వెతికాను అసలు ఇది ఎలాగ చూసుకోవాలి అనేసి. ఫస్ట్ ఇక్కడ ఇది బార్కోడ్ దీన్ని స్కాన్ చేశాను. తర్వాత ఇక్కడ ఏవేవో చేశాను కానీ దీన్ని రాలేదు. తర్వాత నేను చూస్తే ఇక్కడ ఏఆర్టీ అని ఉంది కదా, ఆర్ట్ నెంబర్ అని ఉంది కదా, మీ పక్కన నేను స్క్రీన్లో కూడా చూపిస్తాను చూడండి. టైప్ చేస్తూ చూపిస్తే సేమ్ ఇదే టీ షర్ట్ వస్తుంది. ఇక్కడ ఏఆర్టీ అని చేసి కొన్ని నెంబర్స్ అయితే ఇచ్చారు, double four one double two అలాగా eight eight five two seven double zero six అలా నెంబర్ అయితే ఇచ్చారు. మనం ఏదైతే కావాలనుకుంటాం, ఇప్పుడు ఈ టీ షర్ట్ ఒకటి పోనీ ఈ టీ షర్ట్ కూడా ఇక్కడ ఆర్ట్ నెంబర్ ఉంది కదా, ఈ టీ షర్ట్ ఈ టీ షర్ట్ ఇది కూడా నేను ajioలోనే తీసుకున్నాను. ఇది Trends చూసి నేను ajioలో తీసుకున్నాను. బాబుకి Trends ఒకసారి చెక్ చేశాను, వాడికి వేస్తే ఎంత క్యూట్గా ఉందో. ఎప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ చూశాను. అప్పటి నుంచి నేను ఇలాగా కార్ట్లో యాడ్ చేసి పెట్టుకొని దీని కాస్ట్ తగ్గినప్పుడు వన్ ఫిఫ్టీ అలా వచ్చినప్పుడు నేను దీన్ని తీసుకున్నాను అనమాట. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే టూ నైంటీ నైన్ ఉంది, Trends కూడా టూ నైంటీ నైన్ ఉందన్నమాట. ఇదైతే ఇది మా వారి కోసం నేను తీసుకున్నాను, ఇది ajioలో తీసుకున్నాను మీకు చూపించడం కోసం అనమాట. వీటిలో వెయిట్ ఒకటి మీకు చూపిస్తాను చూడండి. ఆ నెంబర్ మనం టైప్ చేయగానే మనకి ఆ ప్రోడక్ట్ అనేది ఒక ఐటమ్ అనేది కనిపిస్తుంది అనమాట. అప్పుడు మీరు ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా నచ్చినప్పుడు ఈ ఏఆర్టీ అనే నెంబర్ ఉంది కదా, ఆర్టీ నెంబర్ అది అనేది మీరు ajioలో పైన టైప్ చేయాలి. మీకు పక్కన స్క్రీన్లో కూడా నేను చూపిస్తాను ఎలా టైప్ చేయాలనేది. పైన టైప్ చేస్తే అది అసలు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉందా, అసలు ajio యాప్లో అది ఉందా ఐటమ్, ఉంటే ఎంత డిస్కౌంట్లో ఉంది, దాని ప్రైస్ ఏంటి అలాగా ఉంటుంది అనమాట. ఒకవేళ అక్కడికంటే మీకు బెటర్గా దొరుకుతుంది అనుకోండి, మీరు చక్కగా యాప్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు అక్కడ ఉన్నప్పుడు కొంచెం సైజ్ అవన్నీ చెక్ చేసుకుని రండి, మళ్ళీ మనకి ఇక్కడ ఎక్స్చేంజ్ పెట్టే పని లేకుండా సేమ్ సైజ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా మీరు trends కానీ రిలయన్స్ కానీ వెళ్ళినప్పుడు ఇలా ఏమన్నా డిస్కౌంట్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే చక్కగా నెంబర్ పైన టైప్ టైప్ చేసేయండి. సెర్చ్ బార్ ఉంటుంది కదా, అక్కడ టైప్ చేసేస్తే ఆ నెంబర్ ఉన్న ఐటమ్ ఉందో లేదో మనకి షో చేస్తుంది, ఉంటే ఎంత డిస్కౌంట్లు అనేది. ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రెండ్స్కి వెళ్ళి ఇది వర్కౌట్ అవుతుందా లేదా మీకు డౌట్ ఉంటే ట్రెండ్స్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి, వర్కౌట్ అవుతుందో లేదో మీకే తెలుస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.